Hi friends, welcome to our channel Modern Maghuva. ఇవాళ కలెక్షన్ వచ్చేసి ఇంకో సూపర్ కలెక్షన్ అండి. మనకు శారీస్ ఎలా కావాలి, ఆన్లైన్లో ట్రెండ్ అయ్యే కావాలి, అలా అని స్టిఫ్గా ఉండకూడదు, ఫ్యాబ్రిక్ ఫీల్ ఫ్రీ ఉండాలి, కట్టుకున్నా కానీ చాలా లైట్ వెయిట్ ఉండాలి, అలా అని బడ్జెట్లో కూడా రావాలి. అలాంటి ఐటమ్ ఇంకో కొత్త ఐటమ్ అండి, semi Mysore crepe silk saree feel వచ్చేసి చాలా లైట్ వెయిట్ అండి. Light weight and smooth and comfort. Fabric వచ్చేసి సెమీలు అండి, సెమీలే, ఒరిజినల్ అని చెప్పట్లేదు. Semi Mysore crepe silk sarees అండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ వస్తుందండి. బట్ శారీలో ఇక్కడ వచ్చే లైన్స్ మాత్రం foil print, heavy foil print. ఇదిగోండి చూడొచ్చు, దగ్గరగా చూడొచ్చు. ఫాయిల్ ప్రింట్లో లైట్గా వచ్చే ఫాయిల్ ప్రింట్ కాదు, హెవీగా వచ్చే ఫాయిల్ ప్రింట్. బట్ పై బార్డర్ కింద బార్డర్ రెండు బార్డర్స్ జరీ బార్డర్స్. బ్లౌజ్ కూడా బోర్డర్స్ అయితే జరీ బోర్డర్స్, బుటీస్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ బుటీస్. ఇది ఫస్ట్ వన్ వచ్చేసి డార్క్ పర్పుల్కి బ్రింజల్ పర్పుల్ గ్రీన్ బోర్డర్ లాగా వస్తుందండి. ఇలా చూసుకోవచ్చు, షేడెడ్ 3 షేడ్స్ కలర్స్ వస్తాయి. డార్క్ పర్పుల్, ఇది dark purple or brown wine red అనొచ్చు. పళ్ళు వచ్చేసి బ్లౌజ్ బోర్డర్ ఎలా వచ్చిందో పళ్ళు అలా వస్తుందండి. ఇదిగో పళ్ళు వచ్చేసి గ్రీన్ కలరు. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం లైట్ వెయిట్లో మాత్రం చాలా లైట్ వెయిట్ ఉందండి. ఫీల్ ఫ్రీ, చాలా అసలు స్టిఫ్గా కూడా లేదు. ఫ్రిల్స్ పెట్టడానికి కానీ మెత్తగా ఉంది. వేర్ చేస్తే ఎలా వేర్ చేసినా అలా ఉండిపోయిద్దండి. జర్నీస్ కానీ ఈ చాలా అంటే చాలా ఫ్రీగా ఉంటుంది. ఎలా వేర్ చేసిన శారీ అలానే ఉంటుంది. ఇదిగోండి శారీ వేర్ చేస్తే లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు చూపించిన శారీ ఇదనమాట ఓవరాల్ లుక్. నేను ఇప్పుడు చూపించబోయే శారీ ఇదండి. Light blue, ice blue colour. Ice blue కలర్కి ఐస్ బ్లూ అనొచ్చు, లైట్ నియాన్ లావెండర్ అనొచ్చు, లైట్ లావెండరు ఐస్ బ్లూ లాగా ఉందండి. దానికి కింద 2 షేడ్స్, వన్ షేడ్ వచ్చేసి పింక్, ఇంకో షేడ్ వచ్చేసి డార్క్ బ్రౌన్ కలర్ అండి. ఇది మల్టీ షేడ్ వస్తుంది శారీ వచ్చేసి, క్లియర్గా చూడొచ్చు, మల్టీ షేడ్ వస్తుంది శారీ వచ్చేసి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇది శారీ వచ్చేసి ఓవరాల్గా ఇలా లైన్స్తో రన్ అవుతుందండి. కింద బోర్డరు పైన బోర్డర్స్ వరకు జరీ బోర్డర్స్, శారీ మధ్యలో వచ్చేవి foil print lines. Foil print అయ్యే హెవీ ఫాయిల్ ప్రింట్ అండి, పోయేది కాదు. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇది. శారీస్ కాస్ట్ వచ్చేసి 620 రూపీస్ Free shipping అండి. నెక్స్ట్ చూపించబోయే శారీ ఇదండి. లుక్ అయితే ఇలా ఉంటుంది వేర్ చేస్తే. ఇది వచ్చేసి పీచ్ కనకాంబరం కలర్ షేడ్ అండి. కనకాంబరం కలర్ షేడు, కనకాంబరం కలర్ షేడ్కి ఇదిగోండి ఇలా violet green, purple green shade border. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్, గ్రీన్ బోర్డర్ వచ్చేసారు కదా, జరీ బోర్డర్ వచ్చేసి గ్రీన్ వచ్చింది కదా, అందుకని బ్లౌజ్ గ్రీన్ అనమాట. శారీ ఓవరాల్ అయితే ఇది. ఫ్యాబ్రిక్ అయితే మైసూర్ semi maisoor crepe అండి. Semi maisoor crepe saris ఆన్లైన్లో అసలు మామూలుగా ట్రెండ్ అవ్వట్లేదండి. ఇప్పుడిప్పుడే ట్రెండ్ అవుతున్నాయి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి మార్కెట్లోకి ఇవి. ఇదిగోండి semi maisoor crepe saris. పళ్ళు వచ్చేసి గ్రీన్ పళ్ళు. శారీస్ కాస్ట్ వచ్చేసి 620 రూపీస్ Free shipping అండి. 620 రూపీస్ Free shipping. ఇవి ఫ్రెష్లు అండి, మిస్ప్రింట్లు డ్యామేజ్ అయితే అసలు కాదు. ఇదిగోండి నెక్స్ట్ చూపించబోయే శారీ లుక్ అయితే ఇది. ఇవి టోటల్ 8 కలర్ చార్ట్ అండి. మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. రాబోయేది పెళ్ళిళ్ళ సీజను, ఫెస్టివల్ సీజన్ కదండి, అందుకని కొంచెం బడ్జెట్లో తీసుకొచ్చాను. ఎందుకంటే మనకి పెళ్ళి అనగానే ఒకటి కాదండి, పెళ్ళి స్టార్ట్ అయిన దగ్గర నుంచి అన్నిటికీ రకరకాల శారీస్ కావాలి కదా. ఇదిగోండి శారీ కలర్ వచ్చేసి రెడ్ అండి, మెరూన్ కాదు రెడ్. ఇది రెడ్కి బ్లాక్ అండ్ బ్లాక్ రత్నావళి అండి. బ్లౌజ్ వచ్చేసి రత్నావళి కలరు, పళ్ళు అను బోర్డర్ రత్నావళి కలర్ అండి. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. బోర్డర్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నానండి, బోర్డర్ వచ్చేసి జరీ బోర్డర్స్, శారీలో వచ్చే లైన్స్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ లైన్స్, పళ్ళు. ఇదిగోండి శారీ లుక్ అయితే ఇదిగోండి కింద వరకు చూడొచ్చు. నెక్స్ట్ చూపించబోయే శారీ లుక్ అయితే ఇదండి, ఎల్లో శారీ. ఎల్లోకి శారీ బాడీ కలర్ వచ్చేసి ఎల్లో అండి. ఎల్లోకి 2 బోర్డర్స్ మెరూను స్నఫ్ అండి. ఇది బ్లాక్ కాదు, snuff colour, snuff colour zari border అండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి స్నఫ్ కలర్, ఇలా ఫాయిల్ ప్రింట్తో బూటీస్ వచ్చినాయి. బోర్డర్ వచ్చేసి జరీ బోర్డరు. ఇదిగోండి శారీ ఓవరాల్ మొత్తం ఎల్లో కలరు.
ఈ శారీ అయితే మాత్రం లుక్ ఓపెన్ చేస్తే మాత్రం లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఎల్లో రెడ్ స్నఫ్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇది. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ అండి, చాలా స్మూత్గా ఉన్నాయి. శారీస్ కాస్ట్ వచ్చేసి 620 రూపీస్, Free shipping అండి. Single saree also free shipping. Next saree ఇదండి. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. తీసుకున్న కాంబినేషన్స్ చాలా బ్రైట్గా తీసుకున్నారు. ఇది వచ్చేసి మెంతి గింజ కలర్ అండి. దానికి మెంతి గింజ కలర్కి పింక్ అండ్ పర్పుల్ అండి బోర్డర్స్. పర్పుల్ వచ్చేసి జరీ బోర్డరు. ఇదిగోండి బాడీ మొత్తం ఇలా. టోటల్ 8 కలర్ చార్ట్ అండి. మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే పెళ్ళిళ్ళకి, హల్దీస్కి వాటికి కావాలన్నా మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి. ఎవరైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా కావాలి, యూజ్ అవుతాయి మన వీడియోస్ అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బాడీ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి ఇది కూడా ఈ కాంబినేషన్ కూడా పట్టు చీరల కాంబినేషన్ అండి. ఇంతకుముందు పట్టు చీరలు పింక్కి రత్నావళి ఒక కాంబినేషన్, పింక్కి బ్లూ ఒక కాంబినేషన్, కాకపోతే ఆ మూడు ఒకే శారీలో వచ్చేసినాయి అండి. దీనిలో చాలా బాగున్నాయి. ఇదిగోండి జరీ బోర్డర్ వచ్చేసి నావీ బ్లూ కదా, బ్లౌజ్ ఆల్సో నావీ బ్లూ, పళ్ళు కూడా నావీ బ్లూ అండి. శారీ మొత్తం ఇలా పింక్తో రన్ అవుతుంది. Pink body with 2 borders, శారీలో ఫాయిల్ ప్రింట్ లైన్స్. ఇదిగోండి పళ్ళు వచ్చేసి navy blue colour. Total 8 colour chart అండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి. అసలు దీని లుక్ అయితే మామూలుగా లేదండి బాబు. గోల్డ్ కలర్కి మెరూన్ అండ్ బ్లాక్ కాంబినేషన్ మాత్రం అదిరింది. చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్. అసలు అన్నీ అండి, దేనికి అదే లుక్ వైజ్ అయితే దేనికదే ఎవరికి నచ్చిన కాంబినేషన్ వాళ్ళు తీసుకోవచ్చు అన్నట్టు ఉంది. ఒకరితో ఒకరికి పొంతనే లేదు, ఒక చీరకు ఒక చీరకు పొంతనే లేదు. బ్లాక్ వచ్చేసి జరీ బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి, అందుకని బ్లౌజ్ కూడా బ్లాక్ కలరు. ఇదిగోండి శారీ బాడీ మొత్తం ఇలా gold colour, maroon colour, black colour. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది.
ఇదిగోండి పళ్ళు వచ్చేసి బ్లాక్ కలర్ పళ్ళు. శారీలు అయితే లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా ఫీల్ ఫ్రీ ఫ్యాబ్రిక్, అసలు స్మూత్ గా ఉంది. ఇది ఇలా ఉండ చుట్టూ వేసేయచ్చు శారీని, అంత స్మూత్ గా ఉందండి. ఎలా వేర్ చేసిన శారీ అలానే ఉంది, ఉంటుంది కదలకుండా. శారీస్ కాస్ట్ వచ్చేసి 620 rupees. Single saree also free shipping అండి. Thank you for watching. Thank you all.